కదా. ముండ్ల కిరీటం చేసి యేసు ప్రభుకు గుచ్చేశారు. మీరు ముండ్ల కిరీటం అనగానే మనకే లోకల్గా దొరికే ముళ్ళు అని అనుకుంటారేమో అని ఇజ్రాయెల్ నుంచి ఆ ముళ్ళు తెప్పించాను. మీకు చూపించడానికి ఇజ్రాయెల్ నుంచి ఆ ముళ్ళు తెప్పించా. సో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ఆ ముళ్ళ మొక్కకి ఉన్నటువంటి ముళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ ముళ్ళ మొక్కతో ఏ ముళ్ళతో అయితే కిరీటం అల్లారో ఇదిగో ఇవే ఆ ముళ్ళు. ఇజ్రాయెల్లో దొరికేటువంటి ఆ ముళ్ళు చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయి. ఎంత ఉంటుంది సైజ్ ఇది? ఏ మేక్ సైజు ఉంటుంది ఇది? ఇది ఒకవేళ తలలో దూర్చేస్తే ఎంత లోపలికి వెళ్ళిపోద్ది ఇది? చూసారా ఎంత ఉందో దాదాపుగా. ఇది ఇక్కడ స్పెషల్గా ఉండేటువంటి ముళ్ళ మొక్క, ఇజ్రాయెల్లో ఉండేటువంటి ముళ్ళ మొక్క ఇది. ఈ ముళ్ళు లోపలికి దిగిపోతే మీ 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 మెదడు ఉంటుందా అసలు? పనిచేస్తుందా ఇంకా అసలు? అసలు బుర్రలో రక్తం మిగులుతుందా ఇది లోపలికి దూరిపోతే? సో ఇలాంటి వాటితో కిరీటమల్లి ఆయన్ను హింసించారు. ఇలాంటి ముండ్లతో కిరీటమల్లి, ఇంత పెద్ద పెద్ద ముండ్లతో కిరీటమల్లి లోపలికి చొచ్చుకుపోయేంతగా వాటిని గుచ్చి ఆయన హింసించారు. అలాంటి బాధ భరించాడు మహానుభావుడు, అలాంటి వేదన భరించాడు మహానుభావుడు. ఎందుకు భరించాడు ఇంత బాధ అంటే తన ప్రజలను రక్షించుటకు యేసుక్రీస్తు చేసినటువంటి బలియాగం అది. ఇది ప్రపంచానికి అర్థం కాకపోవచ్చు. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని మాకైతే దేవుని శక్తి. ఇవి చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, ప్రభువా ఎంత బాధించారు ప్రభువా, ఎంత వేదనకు గురి చేశారు, ఎంత ఆవేదనకు గురి చేశారు, ఎంత హింసించారు, ఎంత హింసించారు, ఎన్ని విధాలుగా హింసించారు. ఆ హింస సాధారణమైనది కాదు. ఇవన్నీ భరించాడు మహానుభావుడు. ఇంత ముళ్ళు మేకలా ఉంది, పెద్ద మేకలా, నా వేలు సైజు ఉంది ఇది. నా వేలు కంటే ఇంకా కొంచెం పెద్దదే, కరెక్ట్గా నా చూపుడు వేలు అంత ఉంది ఇది. ఇంత పెద్ద మేకు తల్లోకి గుచ్చేస్తే తట్టుకోగలవండి అసలు ఇది దిగిపోతే? ఇలాంటిది లోపలికి చొచ్చుకుపోతే ఎంత వేదన, ఎంత బాధ మహానుభావుడు భరించుంటాడు. మీరు ఆలోచించండి ఒక్కసారి, ఎంత రోదన, ఎంత బాధ. ఇన్ని భరించిన క్రీస్తు నిత్యజీవం వరకు వెళ్ళి మనల్ని పిలుస్తున్నాడు, నాయనా పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను, ముళ్ళ కిరీటాన్ని ఓర్చుకో. ఏంటట? ముళ్ళ కిరీటాన్ని ఓర్చుకో, నీకేమిస్తాను? జీవ కిరీటం ఇస్తానని సంఘానికి పిలుపునిచ్చాడు. కాబట్టి సంఘమా, హింసలకు భయపడొద్దు, బాధలకు భయపడొద్దు, అవమానాలకు భయపడొద్దు, నిందలకు భయపడొద్దు. అప్పుడు అప్పుడు మా అన్నయ్య మా అన్నయ్య అన్నాడు నాతో, అరే ఎలా తట్టుకుంటున్నావురా నువ్వు, యూట్యూబ్లో నీ వీడియోల కింద కామెంట్లు చాలా ఘోరంగా పెడుతున్నారా, చూస్తున్నావా లేదా అన్నాడు.
మరి వచ్చాడు లేదో మా అన్నయ్య ఇక్కడికి, చూస్తున్నావా లేదా అంత ఘోరంగా పెడుతున్నారు బాబోయ్, నేనైతే తట్టుకోలేను రా ఇలాంటి మాటలు, చాలా దారుణంగా పెడుతున్నారు రా కింద కామెంట్లు అంటే నేను అన్నాను, మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి గంతులు వేయండి అన్నాడు. ఇది నేను ఆనందపడాల్సిన విషయం అన్నయ్య, నువ్వు బాధపడాల్సిన విషయం అనుకోకు, ఇది నిజంగానే ఆనందపడాల్సినటువంటి విషయం. తిట్టుకున్నోడికి తిట్టుకున్నంత తిట్టుకొని అన్నయ్య అన్నాను. ఎందుకంటే పరలోకమందు మీ ఫలము అధికమగును. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇస్సాకును బట్టి వాగ్దాన పుత్రులుగా వచ్చిన విశ్వాస సంబంధులే మీరందరూ. అబ్రహాము కూడా విశ్వాసులకు తండ్రి, ఇశ్రాయేలీలకు తండ్రి కాదు. అర్థమైందా? విశ్వాసి ఏ జాతిలో పుట్టినా విశ్వాసమును బట్టి అబ్రహాం అతనికి తండ్రి అవుతాడు. ఇప్పుడు ఆ రెఫరెన్స్లన్నీ చూపించాలంటే సమయం కూడా లేదు. కాబట్టి దేవుని పిల్లలైన మీ అందరికీ సెమినార్ ద్వారా ఇస్తున్నటువంటి పిలుపు, ఈ పాఠం ద్వారా ఏ కష్టాన్నైనా సరే భరించడానికి ముందుకెళ్ళండి, ఏ బాధనైనా సరే భరించండి. కొంతకాలమే మీకు శ్రమ, తర్వాత మహిమ కిరీటాన్ని, వాడబారని మహిమ కిరీటాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. నిత్య జీవితంలో యుగయుగాలు మీరు ఆనందించబోతున్నారు. ఈ ముళ్ళు కొంతకాలమే ప్రభువును బాధించాయి. ఈ ముళ్ళు శాశ్వతంగా ప్రభువును బాధించలా. ఒక ఆరు గంటలు సిలువ మీద బాధింపబడ్డారు ఆయన ఈ ముళ్ళ కిరీటాన్ని ధరించి. అంతకుముందు ఒక గంట ముందు పెట్టారో రెండు గంటల ముందు పెట్టారో తెలియదు నాకు, అది క్లియర్గా లేదు. మోని అప్రాక్సిమేట్లీ ఒక ఎనిమిది గంటలు బాధించుంటారు ఈ ముళ్ళ కిరీటం ఆయన గుచ్చి. ఈ ముళ్ళు శరీరంలో ఉంటే ఏమండి, కాల్లో ముళ్ళు దిగితేనే భరించలేమండి. భరించగలమా చెప్పండి? కాల్లో ముళ్ళు దిగితేనే భరించలేం. చూడండి, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్లో ఒరిజినల్గా వాడారు ఇవి చూపించడానికి. ఒరిజినల్గా ఈ ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ మూవీలో, son of God, passion of Christ ఈ మూవీస్లో మీరు చూడొచ్చు. కొంచెం ఒరిజినల్గా.